ఇలాంటి సినిమా నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు అంటూ Pushpa two సినిమా చూసి థియేటర్ నుంచి బయటికి వచ్చి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట మీడియా ముందు స్టార్ హీరో రజినీకాంత్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Icon star Allu Arjun Pushpa two movie release అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే అల్లు అర్జున్కి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కన్నా తమిళ ఇండస్ట్రీలో చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆ ఇండస్ట్రీ నుంచి మరి చాలామంది సినిమా చూస్తూనే ఉన్నారు. ఇక ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలలో రిలీజ్ అవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమా చూడడానికి థియేటర్కు ఫస్ట్ డేనే చూడాలి అని చెప్పి చాలామంది సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమా చూడడానికి వెళ్తున్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో తమిళ స్టార్ డైరెక్టర్ రజినీకాంత్ కూడా Pushpa two సినిమా చూడడానికి వెళ్ళడం చాలా సంతోషకరమైన విషయం అనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఆ సినిమా చూసిన రజనీకాంత్ థియేటర్ బయటికి వచ్చి మాట్లాడిన మాటలు వింటే మాత్రం అందరూ కూడా షాక్ అవ్వాల్సిందే. Pushpa two సినిమా మామూలుగా లేదు. ఆ సినిమాకు సంబంధించి సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా సూపర్గా ఉంది. ఇలా బోరింగ్గా ఉంటుంది కావచ్చు, అదే స్మగ్లింగ్, అదే చెట్లు నరకడం ఉంటుంది అని అనుకున్నాను, కానీ చాలా చాలా బాగుంది, అస్సలు బోరు కొట్టలేదు, చూస్తుంటే చూడాలనిపించింది అంటూ కూడా రజనీకాంత్ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా.